హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి అయితే ఇక్కడ ఏంటంటే కంప్యూటర్ work blouse అండి ఇది. అయితే ఇక్కడ రెడీమేడ్గా తీసుకున్నాం మేమైతే. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే నెక్ అనేది చాలా చిన్నగా అయిపోయిందండి. నేను మార్క్ చేసుకున్న విధంగా అయితే రాలేదు. ఎందుకంటే ఇది రెడీమేడ్ కదా, మన సైజుని బట్టి వేసింది అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూడండి వెడల్పు ఎక్కువగా ఉంది పైన, కింద వచ్చేసరికి డీప్ అనేది తక్కువగా అయిపోయింది మనకి. అయితే నేను ఇది వచ్చే మనకి లైవ్ అయితే పెట్టానండి కటింగ్ వీడియో. చూడండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా తెలిసిపోతుంది. 34 సైజు నడుము వచ్చేసి ఇలా. ఇదే ఇక్కడ పైన వెడల్పుగా ఎక్కువగా ఉన్నప్పుడు అయితే మనకి కుట్టుకోనికి కరెక్ట్గా రాదు, ఎందుకంటే షోల్డర్స్ అనేది వెడల్పు ఎక్కువగా అయిపోతాయి. అందుకని చెప్పి మధ్యలో ఇలా జాయిన్ చేసుకోవాలి. సెంటర్గా చూసుకొని ఒక హాఫ్ ఇంచుతోని ఇలా జాయిన్ చేసామంటే క్లాత్ అనేది, అంటే ఇలా కుట్టు వేసుకున్నామంటే నెక్ అనేది దగ్గరగా వచ్చేస్తుంది, షోల్డర్స్ అనేది మనకి వెడల్పుగా కాకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ టక్స్ పెట్టుకుందాము చిన్నగా, ఎందుకంటే మనకి సెంటర్ పాయింట్ కరెక్ట్గా తెలియనీకైతే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుట్టు వేసాం కదా ఇంతకు ముందు, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకున్నామంటే ఈ సెంటర్కి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ అనేది మనకి సమానంగా ఉంటాయండి. ఇందాకైతే ఒకటి తక్కువగా ఒకటి ఎక్కువగా ఉన్నది కదా, ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా నెక్ అనేది వెడల్పుగా వచ్చినప్పుడు మనం ఇలా సెట్ చేసుకుంటూ కుట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది వర్క్ బ్లౌజు. ఈ కంప్యూటర్ వర్క్ అయినా అలానే మనకి మగ్గం వర్క్ అయినా అంతేనండి, రెండు సేమ్ ఉంటాయి. ఎందుకంటే అది కూడా రెడీమేడ్ బ్లౌజ్ మాత్రమే ఇలా ఉంటాయండి. మనం వేయించుకునే కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే మనం బాడీ మెజర్మెంట్ తీసుకొని వేస్తారు కదా, అది కరెక్ట్గా వచ్చేసాయి. ఇది కరెక్ట్ మనకు బయట తీసుకునే నెక్ అనేది అంత డీప్ అనేది రాదండి, మనం అనుకున్నంత డీప్ అయితే ఉండదు. లేదు అడ్జస్ట్ అయితే అడ్జస్ట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇలాంటి బ్లౌజులు అయితే తీసుకోవచ్చు. మనకి నెక్ డీప్ అనేది తక్కువగా ఉంటే చాలామంది తొడగరండి, అంటే వేసుకోరు బ్లౌజ్ అనేది. నేను చూస్తూ ఉన్నాను కదా, ఈ మధ్యలో అందరూ డీప్ అనేది పెడుతున్నారు నెక్ అనేది. అందుకని ఇప్పుడు మనం ఇలా అయితే సెట్ కాదు బ్లౌజ్ అనేది, మనము రెడీమేడ్లో తీసుకుంటే అస్సలు సెట్ కాదు. ఇప్పుడు నీట్గా మనకు కుట్టుకున్న పక్క నుంచి ఇలా అయితే కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత పాదం నుంచి పాదం పక్క నుంచే రావాలండి, కుట్టు పక్క నుంచే రావాలి. అలా వచ్చినప్పుడు మనకి ఏంటంటే నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం నెక్ పీస్ అంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కట్ చేసాం కదా, టక్స్ పెట్టుకోవాలి. నెక్ చుట్టూ మొత్తం ఇలా టక్స్ పెట్టుకుంటే మనకి నెక్ అనేది పట్టేసినట్టుగా రాకుండా ఫ్రీగా వస్తుంది అనమాట. కుట్టిన తర్వాత అయినా వేసుకున్న తర్వాత అయినా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ డీప్ నెక్ వచ్చేసి 3.5 పెట్టాను కదండి, చూడండి ఎంత తక్కువ అయిపోయిందో, అసలు చాలా తక్కువైంది. అయితే కస్టమర్ అయితే చెప్పారండి, ఇది ఒకసారి ఫస్ట్ కుట్టించుకుంటా, ఇది బాగుంటే నెక్స్ట్ టైం అంటే మీ ఊర్లోకి వస్తారు చాలామంది వర్క్ బ్లౌజులు తీసుకొని. కానీ వర్క్ బ్లౌజులు తీసుకొని వచ్చినా కూడా క్లాత్ అయితే చాలా బాగుందండి, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే నెక్ అనేది అందరికి సెట్ కాదు, ఇది కొంతమందికి మీడియం వేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా వస్తుంది, కొంచెం డీప్ వేసే వాళ్ళకి మాత్రం ఈ బ్లౌజ్ అనేది రాదండి. కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ మనము ఇలా ఉల్టా తీసుకున్న తర్వాత మీది నుంచి అయితే ఒక స్టిచ్ వేసుకోవాలండి, పక్క నుండి నెక్ దగ్గర నుంచి మీద నుంచి. ఎందుకంటే మనకి లోపల లైనింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా రానికి మాత్రం ఇలా కుట్టు అయితే వేసుకోవాలండి. మరి మధ్య నుంచి రావద్దు కుట్టు అనేది, ఇలా ఎడ్జ్కు రావాలి, అంటే లాస్ట్కి ఇలా రావాలి. ఇలా వస్తే నీట్గా అనేది ఉంటుంది మనకి ఫినిషింగ్ కూడా. కానీ వర్క్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ఫ్లవర్స్ అనేది చాలా నీట్గా వచ్చాయి. కానీ నెక్ అనేది ఒక్కటే తేడా వస్తుంది మనకి బ్లౌజ్ అంతా. హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి, ఎందుకంటే 10 ఇంచెస్ అంతకన్నా ఎక్కువ అయితే రావు. 10 11 వచ్చింది మనకి, అంతకన్నా పొడవు అయితే ఏవైనా రావండి. బాగానే వచ్చింది హ్యాండ్స్. ముందు కూడా మన క్రాస్ కటింగ్ అనేది రాలేదు మళ్ళీ. ఇప్పుడు చూసారా పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఇలా కుట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే డీప్ అనేది తగ్గిందని చూపిస్తున్నానండి మీకు. కింద 3.5 అయితే పెట్టానండి నేను నార్మల్గా ఈ బ్లౌజ్కి వచ్చేసి 3.5 అయితే అంటే వాళ్ళ నెక్కుని బట్టి నేను ఇలానే పెట్టాను. చాలా బాగుంది, ఇంతకుముందు కుట్టాను 3.5 పెడితే. కానీ ఇప్పుడు ఈ బ్లౌజ్ని చూసి వాళ్ళ ఒపీనియన్ అనేది ఎలా ఉంటుందని అనేది చెప్తాను నేను. ఎందుకంటే నెక్ అనేది చాలా చిన్నగా అయిపోయింది, ఫినిషింగ్ బాగుంది కానీ మనకి నెక్ అనేది అయితే చిన్నగా అయిపోయింది. మీరు ఒకసారి ఇలాంటి అంటే మనకి రెడీమేడ్ బ్లౌజులు తీసుకుంటప్పుడు అయితే ఒకటికి 2 సార్లు ఆలోచించి, లేదు మనకి నెక్ తక్కువగా ఉన్నా ఏం పర్వాలేదు అనుకున్న మాత్రం ఇలా తీసుకోండి. మనకి నెక్ పర్ఫెక్ట్గా ఉండాలి, డీప్ నెక్ అలా అయితేనే వేసుకుంటాను అనుకున్న వాళ్ళు మాత్రం ఈ అంటే ఇట్లా రెడీమేడ్ అయితే మనకి సెట్ కావండి. అది కూడా మీడియం వేసుకునే వాళ్ళకి సెట్ అవుతుంది, డీప్ నెక్ అయితే సెట్ కాదు. అయితే ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా ఉందో అలా ఇలా నీట్గా మనకు చుట్టూ ఉన్నది లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు ఇలా జాయింట్ చేసుకోవాలి. నెక్ కుట్టుకున్న తర్వాత జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా ఇలా కట్ చేసుకోవాలండి. కుట్టిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఉంటుంది కదా పీస్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. కింద మనము ఇక్కడ కటింగ్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందండి. ఇక్కడ ఏంటంటే నడుము పట్టి కోసం అయితే క్లాత్ అనేది మిగలలేదు, మనం కటింగ్లో అంతా షేప్ అంటే షేప్ అట్లకు సరిపోయింది. అంచు వచ్చిన క్లాత్ సైడ్ మనం కట్ చేసాం కాబట్టి సరిపోలేదండి. చాలా డీప్ నెక్ బ్లౌజు. ఇంకోటి ఏంటంటే మీటర్ క్లాతే కదా, మీటర్ క్లాత్ కూడా ఇవి ముక్కల అంటే పీసెస్ వస్తాయి కదండి. ఆ పీసెస్ అంటే ఏంటంటే కరెక్ట్గా 1 మీటర్ అయితే ఉండదు, కొంచెం తగ్గే వస్తుంది. ఇక్కడ డాట్స్ వేస్తున్నాను చూడండి. వీప్ కప్ అనేది మనకి ఇంత పెరిగిపోయిందండి. కింద మనకు నెక్ డీప్ అనేది ఉంటే ఎక్కువగా ఉంటే కిందికి వచ్చేది నెక్ అనేది. ఇప్పుడు వీప్ కప్పు చాలా పెద్దగా అనిపిస్తుంది చూడండి. వీప్ కప్పు తగ్గిస్తే మనకి బ్లౌజ్ హైట్ అనేది తగ్గిపోతుంది మళ్ళీ, అందుకని చెప్పి నేను అలానే ఉంచాను. డాట్స్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా ఇలా వేసుకోవాలండి. కింద హాఫ్ ఇంచుతో పట్టుకుంటే మనకి నడుము దగ్గర పట్టేసినట్టుగా కాకుండా ఇంకోటి ఏంటంటే ఎత్తినట్టు కాకుండా వస్తుంది.
ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో తీసుకోవాలి. పైకి వెళ్తున్న కొద్దిగా సన్నగా వెళ్ళాలి. ఇక్కడ లాస్ట్కు అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచుతో కట్ చేశానండి నేను. ఇక్కడ చూపిస్తున్నాను సిల్వర్ కలరు నడుముకి అయితే వేస్తున్నానండి పైపింగ్. నేను పైపింగ్ కూడా ఈజీగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం నార్మల్ పాదంతో. అంటే కొంతమందికి ఐడియా ఉండదు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ సిల్వర్ క్లాత్ అండి ఇది. ఇది వచ్చేసి మీటర్ 100 రూపీస్ అయితే ఉంటుంది. ఇలా ఇక్కడ మనం ఖర్చు కోసం ఎంతైతే వదులుకుంటామో అంతేతో పట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువ తక్కువ అయినా కూడా మనకి హైట్ అనేది సరిపోదు బ్లౌజు, మళ్ళీ తక్కువ అయిపోతుంది. తక్కువ అందుకున్నా కూడా పెరిగిపోతుంది, ఫ్రంట్ కన్నా బ్యాక్ ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకని ఖర్చు ఎంత అయితే వదులుతామో అంతే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నా పైపింగ్ థ్రెడ్ అయితే 0 సైజ్ అండి ఇది. 0 సైజు 10 నెంబర్ అయినా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి ఇలా చూడండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా పాదం అయితే ఇలా పాదం అనేది మనకి థ్రెడ్ పక్క నుంచే రావాలి. ఇలా సన్నగా వస్తుంది థ్రెడ్ అనేది. ఎందుకు సిల్వర్ వేస్తున్నాను అంటే ఫ్లవర్స్ మొత్తం అవే ఉన్నాయండి, మనకి సిల్వర్తోనే ఉన్నాయి. చూడండి నీట్గా వచ్చింది. పైపింగ్ వేయడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది మొత్తం మారిపోయిందండి. చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ వేసేటప్పుడు కొంచెం టైం కేటాయించాలి, మనం ఫాస్ట్గా అనుకుంటే అయితే కాదు. ఫినిషింగ్ బాగుండాలంటే మనకు కొంచెం టైం అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ కుట్ట అనేది ఇందాక మనం జాయిన్ చేసిన కుట్టు ఉంది కదండి, అది విప్పేస్తున్నాను. అలా కుట్లు అంటే అక్కడక్కడ పెద్ద కుట్టు మనం పెట్టేసుకొని జాయిన్ చేసుకునేటప్పుడు ఆ పెద్ద కుట్టు అనేది పెడతాం కదా, అది అనేది ఫినిషింగ్ అనేది అస్సలు బాగుండదండి మనకు అవుపిస్తే. అందుకని చెప్పి కుట్టిన తర్వాత తీసేయాలి ఆ కుట్ట అనేది. మనం దారాలు అనేది తీసేస్తే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ లాస్ట్కు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం పైపింగ్ వేసిన తర్వాత. ఇంకా మిగతా క్లాత్ ఉంటుంది కదండి, అది ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి అంతే. లేదు మేము మలిచి అంటే మనకు కొంచెం అంచులు అనేది కుట్టుకొని ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలానే కుడతానండి ఎప్పుడైనా దేనికైనా, ఎందుకంటే మనకి ఎమ్మింగ్ కన్నా ఈ ఫినిషింగ్ ఇస్తే చాలా బాగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఇలానే కుడతాను. పక్క అంటే ఎక్కువగా తీసుకోవద్దు క్లాత్, ఎక్కువ తీసుకుంటే పట్టి అనేది పెద్దగా వచ్చి అసలు బాగుండదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా కుట్టుకోవాలి మనకు బ్యాక్ పార్ట్ అనేది. తర్వాత హ్యాండ్స్ అండి. ఈ హ్యాండ్స్ అనేది మనకి ఎలా జాయిన్ చేసుకోవాలి, ఇప్పుడు ఇందాక కటింగ్లోనే చూపించానండి. ఇది మీకు లైవ్లో అయితే కటింగ్ చేశాను. ఇది ఆ పీస్లో అనేది మనకి హ్యాండ్స్కి వేసుకోనికైతే వచ్చాయి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, సైడ్ పీస్లు అనేది ఇవి మంచిగా జాయిన్ చేసుకోనికైతే మనకి యూజ్ అవుతాయి ఇవి. బ్లౌజ్లో లైనింగ్ పీస్లో ఏ క్లాత్ అనేది మనం బ్లౌజ్ కుట్టేంత వరకు పక్కన పడేయదండి. ఎందుకంటే మనకి ఏ ఒక్కటి ఎలా యూజ్ అవుతుందో కూడా తెలియదు, ఏ పీస్ అనేది ఎక్కడ యూజ్ అవుతుందో కూడా తెలియదు. అందుకని చెప్పి బ్లౌజ్ అయిపోయేంత వరకు దానికి సంబంధించిన పీసులు కానీ ఎక్కడ మనమైతే పడేయొద్దు. ఇప్పుడు 2 హ్యాండ్స్కి ఇలా జాయింట్ అయితే చేసుకోవాలండి. మీకైతే ఒకటే హ్యాండ్ చూపిస్తాను కుట్టి. 2 హ్యాండ్స్ అయితే ఇంకా వీడియో అనేది లెంత్ అవుతుంది, ఇప్పటికే లెంత్గానే ఉంది, 15 మినిట్స్ అయితే ఉందండి. 23 మినిట్స్ని నేనైతే 15 మినిట్స్గా కట్ చేశాను. ఇంకా వీడియో లెంత్గా ఉంటే చూడడానికైతే ఇంట్రెస్ట్ ఉండదు కదా, అందుకని చెప్పి. అయితే చాలా వరకు ఈ మధ్యలో వీడియోస్ అనేది పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెము అంటే ఎలా ఉందంటే కొంచెం అర్జెంటుగా వచ్చినప్పుడు బ్లౌజులు అనేది వీలు అవ్వట్లేదు నాకు పెట్టనీకి. వీడియోస్ తీసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి ఈ మధ్యలో వీడియోస్ అయితే పెట్టలేదు, షార్ట్స్ పెడుతున్నాను చాలా వరకు. అయితే ఇప్పటి నుంచి వీడియోస్ కూడా కంటిన్యూగా పెడతానండి. మీకు ఎలా నచ్చితే అలా, అంటే మీకు ఏ వీడియో కావాలనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు చూస్తున్నారు జనాలు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఇంకా ఒక 1 మంత్ అయితే నాది 1 ఇయర్ అవుతుందండి. మళ్ళీ 1 ఇయర్ లోపు మనకి 1 ఇయర్ దాటినాక మనకి మోనిటైజేషన్ అయితే కాదు. అందుకని చెప్పి చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం వల్ల ఇంకా కొంచెం మోటివేషనల్గా అయితే ఉంటుంది వీడియో అనేది. అయితే ఇక్కడ చూడండి, నేను హ్యాండ్స్ అనేది ఇలా కట్ కుట్టుకోవాలి. అంచు పక్క నుంచే ఇలా ఒక మనమైతే హాఫ్ ఇంచు వదులుకుంటాం కదండి, హాఫ్ ఇంచుతో ఇలా కుట్టుకొని ఉల్టా తీసేసుకోవాలి. ఉల్టా తీసేసుకొని మీది నుంచి అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా పక్క నుంచి ఎడ్జుకు వేసుకోవాలండి కుట్టు కూడా. తర్వాత ఇక్కడ మెయిన్ క్లాత్ జాయింట్ ఎందుకు చేయలేదని చెప్పి మనకి ఆల్రెడీ క్లాత్ అయితే ఎక్స్ట్రానే ఉందండి, జాయింట్ చేయాల్సిన పని అయితే లేదు. అందుకని చెప్పి నేను జాయింట్ అయితే ఏం అంటే మనకి క్లాత్ అయితే ఏం యాడ్ చేయలేదు మెయిన్ క్లాత్కి. ఓన్లీ లైనింగ్ మాత్రమే ఎక్స్ట్రా పీస్ అయితే మనము ఒక 2 ఇంచెస్ పీస్ అయితే యాడ్ చేసాము. ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా కట్ చేసుకుంటే చూడండి మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. అంటే కస్టమర్ హ్యాండ్కి ఇప్పుడు ఇచ్చిన బ్లౌజ్కి అయితే పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అయితే ఓకే అండి, కరెక్ట్గా వచ్చేసాయి. పొడవు మనకి వెడల్పు కూడా బాగా వచ్చాయి. తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకటి చూపించాను కదా, మళ్ళీ ఎందుకు అని చెప్పేసి నేను పక్కన పెట్టేశాను. చూపిద్దాం అనుకున్నాను, వీడియో అనేది లెంత్ అవుతుంది కదండి. సేమ్ యాజ్ it is అందులో ఏముండదు, ఒక హ్యాండ్ ఎలా కుట్టుకున్నామో ఇంకో హ్యాండ్ కూడా అలానే ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫ్రంట్ కూడా అసలు స్ట్రైట్గా వేసిరండి వర్క్ అయితే క్రాస్గా వేయలేదు అసలు. అంటే కొంతమందికి చెప్తే అర్థం కాదు, ఇట్లా స్ట్రైట్ కటింగ్ ఎందుకు పెట్టినావు నాకని అడుగుతారు దగ్గరికి, అంటే మన మిషన్ దగ్గరికి వచ్చి. లేదు, అది కొంతమంది కరెక్ట్గా వేస్తారు క్రాస్ కటింగ్ అనేది, కొంతమంది వేయరని అండి. ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా తెలిసిపోతుంది కదా.
వీళ్ళు స్ట్రైట్గా వేశారు, అందుకని చెప్పి ఇక్కడ స్ట్రైట్ కటింగే వస్తుంది. మనకి షేప్ అనేది ముందు ఇట్లా కరెక్ట్గా రాదు. మామూలుగా మనకి స్ట్రైట్ కటింగ్ లాగా ఎలా ఉంటుందో అలానే వచ్చేస్తుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ పక్క నుంచే ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని నెక్ దగ్గర టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మీది నుంచి అయితే ఒక స్టిచ్ వేసుకోవాలండి ఇక్కడ కూడా, ఎందుకంటే క్లాత్ అనేది పైకి లేవకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా మళ్ళీ మీది నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అక్కడక్కడ కొంచెము మనకి ఏంటంటే ఇక్కడ స్టోన్స్ అనేది ఉన్నాయండి, జాగ్రత్తగా కుట్టుకుంటూ ఉండాలి. ఫాస్ట్ ఫాస్ట్ అయిపోవాలని చూడొద్దు, మనకి ఇవి కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. చూడండి ఇప్పుడు పైన అసలు వర్కే లేదు, చూసారా నెక్ అనేది ఎంత చిన్నగా ఇచ్చాడో వీడు, ఇది సరిపోదండి అసలు. అందుకని చెప్పి మనం ఎంత ఉందో అంత నెక్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు లేదు ఈ వర్క్ ఎంత ఉందో అంతే పెట్టేసుకుంటాం అనుకుంటే పైకి వెళ్ళిపోతుంది, అస్సలు బాగుండదు బ్లౌజ్ అనేది. అందుకని ఏంటంటే చూసి తీసుకోండి బ్లౌజులు అనేది ఎప్పుడైనా మనకి సరిపోతుందా లేదా అని చూసుకొని మన సైజుని బట్టి తీసుకోవాలి. ఇక్కడ తర్వాత నెక్ కుట్టిన తర్వాత మొత్తము జాయింట్ అయితే చేసుకోవాలి. చుట్టూ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుంటే మనకి లుక్ అయితే బాగుంటుంది. ఇక్కడ తర్వాత ఇక్కడ చూడండి ఒక పీస్ తక్కువ అయింది కదా మనకు, ఒక 2 ఇంచెస్ పీస్ తక్కువైంది కాబట్టి నేను ఇలానే కుట్టేస్తున్నాను. చూడండి మీద నుంచి లైనింగ్ మించెలే మెయిన్ క్లాత్ ఇలా జాయింట్ చేశాను. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. కొన్ని కొన్ని అలానే వస్తాయండి, మనకి సరిపోవు అసలు. కటింగ్లో చాలా తేడా ఉంటుంది ఈ బ్లౌజులు అనేది. అది కుట్టే వారికి మాత్రమే అర్థమవుతుంది, చూసే వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు బాగానే చెప్తారు అన్నీ, బాగానే వస్తుంది కదా, మేము ఇలా కుట్టించుకోలేదు ఎప్పుడు అది ఇది అని. అది కుట్టే వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంది. ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా రావాలంటే మనకి చూసారు కదా, డాట్ అనేది ఇలా వేసుకోవాలి స్ట్రైట్గా, షోల్డర్కి స్ట్రైట్గా వేసుకోవాలి మెయిన్ డాట్. మెయిన్ డాట్కి స్ట్రైట్గా చంక దగ్గర డాట్ అయితే వేసుకోవాలి. అలాగే కాజపట్టి ఉక్స్ పట్టి డాట్ అయితే ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని సెంటర్కి అంటే కింది భాగం తక్కువగా ఉండాలి, పై భాగం ఎక్కువగా ఉండాలండి. అంటే నేను చెప్తూ ఉంటాను కదా, కింది నుంచి 1.5 ఇంచ్కి తీసుకోవాలి డాట్ అనేది కాజాపట్టి ఉక్స్ పట్టి దగ్గర. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో షేప్ అనేది, ఇలా వచ్చేస్తుంది. మనము డాట్స్ అనేది కరెక్ట్గా వేసామంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్ అంతా క్లియర్గా తెలిసిపోయింది కదా ఎలా కుట్టుకోవాలన్నది. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.